హాయ్ మామ, అందరికీ నమస్తే. ఏమంటే ఈ ఐపీఎల్ మరీ ఇంత ఫిక్సింగ్ ఎందుకు మామ చెప్పు? CSK లంజా కొడకల్లారా, 3 బాళ్ళకి 6 రన్లు ఏంది కొట్టాల్సింది మీరు? అంత ఫిక్సింగ్ ఎందుకురా? నో బాల్ ఉంది, నో బాల్ ఫ్రీ హిట్ ఉన్నా కూడా మరి ఎందుకు? ఆ శివం డూబీ గాడు, అదే మళ్ళీ ఆ జడేజా జద్దు అన్న బాగుండేవాడు కదా నా నువ్వు, మా ధోని అన్నకు భక్తుడివి. లాస్ట్లో సింగిల్ ఏంది నాకు కొట్టేది? 77 రన్లు కొట్టినోనికి నీకు 2 రన్లు ఏమన్నా నీకు ఎక్కువ అవుతా చెప్పు? ఒకటికి 5,000 ఇస్తా అంటే ఏదో వేస్తా అన్నాము, వేసినాము. నోటి దగ్గర వచ్చిన కూన్ని లాగేసినా నువ్వు. మీరేం బాగుపడతారా? థు, మరీ ఇంత ఎందుకురా? ఇంకా 3 సంవత్సరాలు బ్యాన్ చేయరా మీకు, అప్పుడు కానీ బుద్ధి రాదు మీకు. మీ ఐపీఎల్ ముండా మోపి నా కొడకల్లారా, థు, ఎడ చచ్చిపోండిరా.